పైన రోబో restuarant.
ఆహా, అయ్యా, ఇది robo. Hi guys, welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజు అయితే మనం వచ్చేసాం పందెం కోడి పాకశాల అనే రెస్టారెంట్కి. ఇక్కడ అంబియన్స్ విషయానికి వస్తే అంబియన్స్ అయితే చాలా బాగుంది. మూడు రకాల సీటింగ్స్ ఉన్నాయి. ఒకటి మండికి, ఒకటి ఫ్యామిలీకి, ఒకటి రెగ్యులర్కి. ఇక్కడ ఈరోజు మనం ట్రై చేసేది ఒకటి పందెం కోడి పులావ్, అలాగే ఇంకొకటి prawns బిర్యానీ అనమాట. మనం food ఆర్డర్ ఇవ్వగానే ఒక రోబో వచ్చి మన food సర్వ్ చేస్తుందని అసలు అనుకోలేదు, అసలు ఐడియా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మనం తీసుకుంది ఒకటి పందెం కోడి పులావ్, ఇంకొకటి prawns పులావ్. చాలా మంది food బిజినెస్ లో కానీ, హోటల్స్ లో కానీ, రెస్టారెంట్స్ లో కానీ చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అనమాట ప్రతి ఒక్కటి, అంబియన్స్ కానీ, సీటింగ్ కానీ, లుకింగ్ వైజ్. కానీ food క్వాలిటీ టేస్ట్ విషయానికి వచ్చేసరికి చాలా మంది కాంప్రమైజ్ అయిపోతారు, అక్కడే దెబ్బ తీసిపోతుంది అనమాట మొత్తం. ఇక్కడ అంబియన్స్ బాగుంది, సర్వింగ్ విధానం బాగుంది, క్రియేటివ్గా రోబో సర్వ్ చేయడం ఇవన్నీ బాగున్నాయి. కానీ టేస్ట్ విషయానికి వచ్చేసరికి ఎందుకో ఆ లెవెల్ రీచ్ కాలేకపోయింది అనమాట. పందెం కోడి పులావ్ అయితే అసలు పందెం కోడి లాగానే లేదు, నార్మల్ chicken లాగా ఉంది. prawns పులావ్ కొంచెం బెటర్ అనమాట, అంతే. బిజినెస్లో ఏదేమైనా కానీ food క్వాలిటీ టేస్ట్ విషయానికి వస్తే అది కరెక్ట్గా ఉన్నప్పుడు మన food బిజినెస్ని దాటే వాళ్ళు ఉండరనమాట. మనం కూడా కంపల్సరీ ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం. మన బిల్ అయితే ఎయిట్ ఫార్టీ రూపీస్ అయింది. రెస్టారెంట్స్లో కంపల్సరీ ప్రైజెస్ ఎక్కువనే ఉంటాయి, but eight forty rupees eight hundred రూపీస్కి ఇది వర్త్ అంటే వర్త్ కాదని నేను చెప్తా. సో ఈ రోజుకి ఇదే మన బ్లాగ్. మళ్ళీ మన వీడియోలో కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.